అవును. హ్మ్.
ఇదో పెద్ద ఏది సుప్రీంకోర్టుకో పెద్ద ప్రశ్న అవుతుంది ఇది. రేపు పొద్దున కోర్టు దాకా వెళ్తారు, ఇదేమి వీళ్ళు చిన్నోళ్ళు కాదు, వాళ్ళు చిన్నోళ్ళు కాదు, కాబట్టి సుప్రీంకోర్టు దాకా వెళ్తారు, బెంచ్ మార్క్ కేసు అవుతుంది.
అవును. అంతేనా? అవును.
ఏదైతే అప్పట్లో 17A తరహాలో ఇది కూడా బెంచ్ మార్క్ కేసు అవుతుంది.
అదే అంటున్నాను. హ్మ్. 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 హ్మ్.
రాబోయేటటువంటి రోజుల్లో కాన్స్టిట్యూషనల్ ప్రశ్నలు లేవనెత్తుతారు, చాలా ఇష్యూగా అవుతుంది ఇది గ్యారంటీగా.
హ్మ్. హ్మ్. అవును. కానీ ఐపీఎస్ అధికారుల విషయం వచ్చేసరికి నిజంగా అరెస్ట్ చేస్తే ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనేది కూడా ఇక్కడ ఒక ప్రశ్న రేపు.
చంద్రబాబు గారి జీవితకాలం మరొకసారి అంటే దాన్ని ఏమంటారు, బెంచ్ మార్క్ కేసెస్ అంటారు కదా, అట్లాగే చంద్రబాబు గారిని జీవితకాలం గుర్తుపెట్టుకుంటారు ఇంకో 100 ఏళ్ళు.
హ్మ్. హ్మ్.
ఏంటి అంటే ఒక అడిషనల్ డీజీ ర్యాంక్ అధికారులు, ఒక కమిషనరు, ఒక డీసీపీ స్థాయి అధికారుల్ని అరెస్ట్ చేయించారు అంటే అది ఆషామాషి వ్యవహారం కాదు.
హ్మ్. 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 అవును.
రాబోయేటటువంటి రోజుల్లో రాజకీయ నాయకుడిని లేదా రాజకీయ పలుకుబడి ఉన్నోడిని అరెస్ట్ చేయడానికి ప్రతి పోలీసు భయపడతాడు,
హ్మ్. అవును. హ్మ్.
ఎవడు ఇక ముట్టుకోడు, ధైర్యం చేయడు, నిజంగా తప్పు చేసినా భయపడతారు.
అవును. హ్మ్. హ్మ్.
ఆ స్థాయికి తీసుకురాగలిగినట్టు.
కానీ ఒకటిసారి ఇక్కడ నిజంగా అరెస్ట్ అయితే తర్వాత మాట్లాడుకోవాల్సింది ఏ ఐపీఎస్ అధికారి కావాలని తప్పు చేయరు, వెనకాల ఖచ్చితంగా పొలిటికల్ ఇంటెన్షనో లేదంటే ప్రెజరో, పొలిటికల్ ప్రెజరో ఉంటది అనేది. వైసీపీ హయాంలో జరిగింది కాబట్టి ఆ ప్రెజర్ ఏంటి, ఎవరు వీళ్ళని ఒత్తిడి చేశారు అనే అంశాలు వెలుగులోకి వస్తాయా? అందుకేనా అరెస్ట్ చేయడం అనేది? నోరు విప్పుతారా ముగ్గురు?